హాయ్ అండి అందరికీ, నేను మీ MounikaChandramouli, law of attraction triple eight ఛానల్కి మళ్ళీ తిరిగి స్వాగతం చెప్తున్నాను. Law of attraction series video number sixteen. So ఈ వీడియోలో మనము UnexpectedMoney అంటే ఏంటి, అసలు UnexpectedMoney అనేది నిజంగా అసలు వస్తుందా, లా ఆఫ్ అట్రాక్షన్లో ఇలాంటి డబ్బు రాక అసలు సాధ్యమేనా, ఇది లైఫ్లో ఎలా జరగాలి అనేటువంటి ప్రశ్నలన్నిటికీ ఈ వీడియోలో సమాధానం ఉంటుంది. UnexpectedMoney అంటే ఏంటి? ఇది మీరు ఊహించని విధంగా ఊహించిన మార్గాల్లో వచ్చిన డబ్బు. సో అసలు మీకు తెలీదు ఆ డబ్బు వస్తుంది అని. కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను చూడండి. పాత డ్రెస్సెస్లో మీరు మర్చిపోయినటువంటి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ కావచ్చు, ఎవరైనా స్నేహితుడు లేదా మీ రిలేటివ్ మీకు అన్ఎక్స్పెక్టెడ్గా మనీ పంపించడం, ఫ్రీలాన్స్ లేదా బోనస్గా వచ్చిన ఇన్కమ్, రీఫండ్స్, క్యాష్ బ్యాక్, గిఫ్ట్స్గా వచ్చిన అమౌంట్. ఈ డబ్బు అనుకోకుండా వస్తుంది, కానీ దానికి మన ఎనర్జీ, బిలీఫ్, వైబ్రేషన్ కారణం అవుతాయి. యూనివర్స్ ఎలా డబ్బుని మనకి సర్ప్రైజ్గా ఇస్తుంది? లా ఆఫ్ అట్రాక్షన్లో మనం మనస్ఫూర్తిగా విశ్వసించినప్పుడు, అలాగే అవుట్కమ్పై పట్టును వదిలేసినప్పుడు రిసీవింగ్ మోడ్లోకి వస్తాం. అనుకోకుండా డబ్బు రావాలంటే మూడు మెయిన్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, అవేంటో చూద్దాము. Factor number one, non attachment. మీ కోరికపై మీకు ప్రేమ ఉండాలి, అవసరం కాదు. మీరు డబ్బు రావాలని కోరుకోవడం తప్పు కాదు, కానీ ఆ కోరికపై ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు అవుతుంది అని బిగుసుకొని ఉండకూడదు. ఉదాహరణకు, అవసరంగా ఉంది, ఇప్పుడే కావాలి, నాకు డబ్బు ఇప్పుడే అందాలి అని మీరు ఒత్తిడిగా అనుకుంటే అది స్కార్సిటీ ఎనర్జీ అవుతుంది. కానీ నా కోరికలన్నీ, నా అవసరాలన్నీ యూనివర్స్ క్లియర్ చేస్తుంది అనే విశ్వాసంతో రిలాక్స్డ్గా ఉంటే మీరు రిసీవింగ్ మోడ్లో ఉంటారు. Factor number two, high vibration. ఆనందంలో ఉన్నప్పుడు మనం పుల్ చేస్తాము. మీ ఎనర్జీ ఆనందంగా, సంతోషంగా, ప్రేమతో ఉన్నప్పుడు విశ్వానికి ఇది ఒక సంకేతం, ఈ వ్యక్తి అబండెన్స్ ఎనర్జీలో ఉన్నాడు లేదా ఉన్నారు అని. వెంటనే విశ్వం మరిన్ని అవకాశాలు, డబ్బు ప్రవాహాలను మీ వైపు లాగుతుంది. సంతోషంగా నవ్వటం, ధన్యవాదాలు చెప్పటం, చిలిపిగా ఉండటం, ఇవన్నీ కూడా మీ వైబ్రేషన్ని పైకి లేపుతాయి. Factor number three, open channels. డబ్బు ఎలా వస్తుందో మనం నిర్ణయించుకోకూడదు. అంటే అందులో ఇంచే రావాలి, ఇలానే రావాలి అని మీరు యూనివర్స్కి ఆర్డర్ ఇవ్వకూడదు. యూనివర్స్ దగ్గర చాలా పథకాలు మీరు ఊహించలేనివి కూడా ఉంటాయి. ఒక చిన్న క్యాష్ బ్యాక్ అయి ఉండొచ్చు, ఒక ఆకస్మిక బోనస్ అయి ఉండొచ్చు, ఒక కొత్త క్లయింట్ అయి ఉండొచ్చు, ఎటు నుంచైనా రావచ్చు. మన మెదడు ఎటు నుంచైనా కావచ్చు అనే ఓపెన్ స్టేట్లోకి వెళ్ళినప్పుడు మన సబ్కాన్షియస్ మైండ్ దాన్ని ఆమోదించి దాని ఫ్రీక్వెన్సీస్ని యూనివర్స్తో సింక్ అవుతాయి. అప్పుడు యూనివర్స్ మనకి కొత్త మార్గాలను చూపిస్తుంది.
మన బ్రెయిన్ పాసిబిలిటీ అని ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళినప్పుడు విశ్వం దానికి మార్గాన్ని మనకి చూపిస్తుంది. ఐదు LAW OFATTRACTION practical మెథడ్స్ని నేను మీకు చెప్తాను UnexpectedMoneyని రిసీవ్ చేసుకోవడానికి. Number one, positive expectation journaling. ప్రతిరోజు ఈ విధంగా రాయండి, నాకు ఏదో ఒక మంచి సర్ప్రైజ్ వచ్చేలా ఉంది, ఇవాళ ఏదో ఒక ఫామ్లో డబ్బు రావచ్చు అనేటువంటి ఆ ఎగ్జైట్మెంట్ని మీలో ఉంచుకోండి. రెండవది ఎన్వలప్ మెథడ్. ఒక ఖాళీ ఎన్వలప్ తీసుకొని దాని మీద ఈ విధంగా రాయండి, UnexpectedMoney ఫ్రమ్ యూనివర్స్. ఆ ఎన్వలప్ని మీ కబోర్డ్లో పెట్టండి, ఎనర్జీ ఛానలింగ్ అనేది జరుగుతుంది. మూడవది వైబ్రేషనల్ షిఫ్టింగ్ విజువలైజేషన్. ఇది డైలీ త్రీ మినిట్స్ చేయండి, ఖచ్చితంగా త్రీ మినిట్స్ అనేవి ఉండాలి. మీరు ఒకరోజు అనుకోకుండా బ్యాంక్ అకౌంట్లో ఐదు వేలు సడన్గా రావడం మీరు చూశారు. మీ ఫోన్పే బ్యాలెన్స్ చెక్ చేసినప్పుడు మీరు ఆ సర్ప్రైజ్ని ఎలా ఫీల్ అయ్యారు అనేది డైలీ ఒక త్రీ మినిట్స్ని ఫీల్ అవ్వండి. ఫైవ్ థౌజండ్ అయితే ఫైవ్ థౌజండ్, టూ థౌజండ్ మీ బ్రెయిన్ యాక్సెప్ట్ చేసినంత మీరు విజువలైజ్ చేయొచ్చు. ఫీల్, విజువల్, బిలీవ్ ఇది కలిస్తేనే మీకు అట్రాక్షన్ అనేది క్రియేట్ అవుతుంది. Fourth one, random acts of generosity. కొందరికి ఎవరికైనా కానివ్వండి, చిన్న సహాయం చేయండి, మీరు ఇవ్వగలిగినంత, మీ దగ్గర ఉన్నంత, ఈవెన్ హన్ టెన్ రూపీస్ అయినా పర్వాలేదు. ఓకే, జనరాసిటీ అనేది మనల్ని రిసీవింగ్ పర్మిషన్లోకి తీసుకెళ్తుంది. దీని ద్వారా రిసీవింగ్ ఛానల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. Fifth one, release and forget method. విశ్వానికి చెప్పండి, నాకు సాయంగా కొన్ని రూపాయలు పంపించు, నేను ఓపికగా వేచి చూస్తున్నాను. తర్వాత దాన్ని పూర్తిగా మర్చిపోండి. ఈ let it go బలమైన అట్రాక్టర్గా యూజ్ అవుతుంది. మీరు దాన్ని మర్చిపోకుండా మళ్ళీ పదే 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 తలుచుకుంటూ ఉంటే యూనివర్స్ మీకు ఇవ్వడానికి బ్లాకేజెస్ ఏర్పడతాయి. కాబట్టి దాన్ని మర్చిపోండి. ఒకసారి అడిగారా, my dear universe నాకు UnexpectedMoneyని ఇవ్వండి, నేను చాలా ఓపికగా చూస్తున్నాను అని యూనివర్స్కి ఒక కనెక్షన్ ఇచ్చి ఇక దాన్ని వదిలేయండి. అండ్ డైలీ UnexpectedMoneyని రిసీవ్ చేసుకోవడానికి డైలీ రిచువల్ ఒకటి చెప్తాను, దాన్ని కూడా ఫాలో అవ్వండి. మార్నింగ్ ఒక ఫైవ్ మినిట్స్ చేయండి. ఒక క్యాండిల్ వెలిగించండి. వెలిగించిన తర్వాత ఆ క్యాండిల్ని చూస్తూ ఇలా చెప్పండి, my dear universe light, universe లైట్గా ఆ క్యాండిల్ని భావించండి. My dear universe light, ఈరోజు నా వైపు డబ్బు ప్రవహించేందుకు దారిని సుగమం చెయ్యండి. ఆఫ్టర్నూన్ ర్యాండమ్లీ ఒక పక్కకి నవ్వుతూ, అంటే క్యాజువల్గా మనం జాయ్ఫుల్గా నవ్వుతాం కదండి, అలా నవ్వండి. ర్యాండమ్లీ ఒక నవ్వు నవ్వుతూ మీకు ధనంతో పాటు ఒక జాయ్ వస్తుందని ఊహించండి. మా మనీతో పాటు చాలా అంటే చాలా జాయ్ఫుల్ కూడా మీతో వస్తుంది, మీ దగ్గరకు వస్తుందని భావించి విజువలైజేషన్ చేయండి. No seriousness, joy attracts joy. సీరియస్గా చేయాలి అని చేయకండి, జస్ట్ జాయ్ఫుల్గా చేయండి, అదే మీకు ఇంకా జాయ్ని అట్రాక్ట్ చేస్తుంది. అండ్ నైట్ బెడ్ బెడ్ మీదకి వెళ్ళే ముందు మీ మనసులో ఇలా చెప్పుకోండి, యూనివర్స్ నీ చిట్టి గిఫ్ట్ కోసం నేను సిద్ధంగా ఉన్నాను. ఇది ప్లేఫుల్ అప్రోచ్ అనమాట. ఏదైతే నైట్ మీరు చేస్తారో అది చాలా బాగా యూనివర్స్కి అప్రోచ్ అవుతుంది. అండ్ ఎవరైతే అఫర్మేషన్స్ రిసీవింగ్ UnexpectedMoney కోసం చూస్తుంటారో వాళ్ళ కోసం నేను ఒక ఫైవ్ అఫర్మేషన్స్ ఇస్తున్నాను, వాటిని కూడా ప్రాక్టీస్ చేయండి. ప్రతిరోజు చెప్పగలిగేవి, అందులో మూడు పూట్ల కూడా చెప్పేటువంటి అఫర్మేషన్స్ నేను ఇస్తున్నాను, వాటిని కూడా ఫాలో అవ్వండి. ఫస్ట్ వన్, నేను ఎప్పుడూ కొత్త మార్గాల్లో డబ్బును ఆకర్షిస్తున్నాను. రెండవది, నా చుట్టూ డబ్బు ప్రవహిస్తుంది, అది ఎక్కడి నుంచైనా సరే. మూడవది, నాకు ఊహించని ఆదాయం వస్తుంది, విశ్వమే దాన్ని పంపిస్తుంది. నాలుగవది, సంతోషంగా ఉన్న నేను అబండెన్స్ని ఆకర్షిస్తున్నాను. ఐదవది, ప్రతిరోజు నాకు ఆర్థికంగా గిఫ్ట్ లభిస్తుంది. అనుకోకుండా డబ్బు రావాలంటే విశ్వంపై నమ్మకం, మీకు వస్తుంది అనే ఓపెన్నెస్, మీ వైబ్రేషన్ ఆనందంగా ఉండటం ముఖ్యం. ఈ పద్ధతులు దైనందిన జీవితంలో ప్రయత్నించి చూడండి, మీరే నిజంగా ఆశ్చర్యపోతారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కమెంట్లో మీకు అనుకోకుండా వచ్చిన ఇన్కమ్ ఎప్పుడైనా ఉంటే కనుక దాన్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ జీవితంలో అబండెన్స్ కోసం ఈ వీడియోని షేర్ చేయండి, ఇతరుల జీవితంలో కూడా ఎనర్జీ ప్రవహించేందుకు. అండ్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్, నేను ఫైవ్ డేస్ MoneyManifestation వర్క్షాప్ని కండక్ట్ చేస్తున్నాను. సో దీని గురించి డీటెయిల్స్ ఏమైనా కావాలి అంటే కనుక సో నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నటువంటి నంబర్కి కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి, డీటెయిల్స్ అన్నీ పంపించడం జరుగుతుంది. Thank you so much అండి. Bye, I love you.